Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 11వ వచనము. నా మహిమను మరి ఎవరికిని నేను ఇచ్చువాడను కాను. ప్రియమైన వర్లారా, మరి ఉదయకాలమందు దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకుందాం. దేవుని మహిమ, ఒక మాటలో చెప్పాలి అంటే మనుషుల మహిమ వేరు, దేవుని మహిమ వేరు. మరి దేవునికి ఉన్న మహిమ ఎవరికి కూడా రాదండి. ఎందుకంటే ఆయన ఎవరికి ఇచ్చే దేవుడు అయితే కాదు. ఆయన మహిమ ఆయనదే. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని. మరి దేవుని మహిమని పొందుకోవాలి అంటే దేవుని ఎదుట పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి, దేవునిలో నిలబడాలి. ఈ రోజున దేవుడు మహిమకు ఘనతకు అర్హుడుగా ఉన్నాడు. యుగ యుగములు ఆయనకే ప్రభావము చెల్లాలి. దేవునికి తప్ప మరి ఎవరికి కూడా ఆ యొక్క మహిమ ఘనత ప్రభావము చెల్లకూడదండి. అందుకనే అంటున్నాడు ఇక్కడ, నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చువాడను కాను అని. దేవుని మహిమంట మనుషుల పట్ల జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు దేవుడు తన మహిమను కనపరుస్తాడు. ముఖ్యంగా చెప్పాలంటే ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు తన మహిమను కనపరిచాడు. మరి ఎన్నో అద్భుతాలు ఆనాడు ఐగుప్తులో చేశాడు దేవుడు, ఎన్నో అద్భుతాలు చేశాడు. దేవుని మహిమను ఈ రోజున ఎంతోమంది చూడగలుగుతున్నారంటే ఆయన మహిమా స్వరూపుడు కాబట్టి చూడగలుగుతున్నారు, మహిమ ఘనతకు అర్హుడు కాబట్టి చూడగలుగుతున్నారు. కావున ఈ ఉదయకాలమందు దేవుని మహిమ దేవునిదే, మనుష్యుల మహిమ మనుష్యులదే. ఒకరికొకరికి సంబంధం లేదు. ఎందుకంటే ఆయన మహిమ ఎవరికి ఇచ్చేవాడు కాదు. కాబట్టి ప్రభువులో అయ్యా నీ మహిమ నా మీద దయచేయండి తండ్రి అంటూ ప్రార్థన చేయాలి. నన్ను మహిమపరచండి, నన్ను మహిమపరచండి ప్రభువా అని ప్రభువుని వేడుకోవాలి తప్ప, లేదా ఏ మనుషుల దగ్గరికి వెళితే డబ్బులు ఇస్తే ఇది కొనుక్కునేది కాదండి. ప్రతి ఒక్కరిని దేవుడు మహిమపరుస్తాడు, ఘనపరుస్తాడు. ఒక మహిమ కిరీటముగా దేవుడు నిలబెడతాడు. అది దేవుని కృప, దేవుని కనికరము, అది దేవుని యొక్క ప్రణాళికే తప్ప మరొకటి కాదు. కావున దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా మహిమను మరి నేను ఎవరికి ఇచ్చువాడను కాను అని. ఈ లోకములో ఎన్ని మహిమలున్నా మరి దేవుని మహిమకి సాటి రావు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.